హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? ఎట్లున్నారబ్బా? గుడ్ మార్నింగ్ అందరికీ. అబ్బా జలుగైతే చేసింది, తలకాయ అయితే ముక్కులు అయితే చాలా భారంగా ఉన్నాయి. మాట కానీ ఎట్లా వస్తుందో తెలియట్లే. మామూలులే వాతావరణం మారేటప్పుడు ఇలాంటివన్నీ. ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? తిన్నారా? ఎలా ఉన్నారు? పొద్దున్నే బయట దేశాలలో ఉండేటోళ్ళు చాయ్ తాగారా? ఇండియాలో ఉండేటోళ్ళకి టిఫిన్ అయిపోయిందా? ఇండియాలో టిఫిన్ టైము, కువైట్లో చాయ్ టైము బయట దేశాలలో ఉండే వాళ్ళకి. ఏంలా మ్యాటర్ లేకొచ్చేద్దాము. అక్కడ పిల్లి పోతున్నాను చూడండి. చూడు, పానంతో ఉండేటప్పుడు వా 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 పానంతో ఉండి భూమి మీద తిరిగేటప్పుడు చూడలేని ప్రేమ వెళ్ళిపోయింది. చూడలేని ప్రేమ ఈ భూమి మీద నుంచి నూకలు చెల్లించుకొని పోయేటప్పుడు వచ్చే ఏడుపులు గొప్పవి కదా, గొప్పయ్యా. పానముతో ఉండి భూమి మీద తిరిగేటప్పుడు చూపికనుండే ప్రేమ గొప్పదా? ఈ రెండింటిల్లో యాయి గొప్ప ఫ్రెండ్స్? ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. వీడియో చూసిన వాళ్ళంతా నాకు తెలిసి నా వీడియోలు అయితే చాలామంది చూడరు, ఆ విషయం నాకు తెలుసు. కొంతమంది చూసే వాళ్ళైనా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఈ భూమి మీద తిరిగి భూమి మీద ఉండేటప్పుడు చూడలేని ప్రేమ, ఈ భూమి మీద నూకలు చెల్లించుకొని పోయేటప్పుడు ఏడ్సే ఏడుపులు గొప్పయ్యా, భూమి మీద తిరిగేటప్పుడు చూడలేని ప్రేమ గొప్పదా? ఈ రెండింటిల్లో యాయి గొప్పయి చూడండి. ఎప్పటికైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఎవరైనా కానీ అందరికీ చెప్పే నీతులు చెప్పేంత పెద్దదాని అయితే కాదు, ఆ గొప్పదాని కానీ కాదు. నాకు తెలిసిన విషయము నేను చెప్తున్నా.
ఇప్పుడు ఒక చెట్టు ఉన్నది, మామిడి చెట్టు బుడుచుకున్నాం మనము. ఒక 10 మామిడి చెట్లు బుడిసామనుకో, అవి చిన్నప్పుడే పోయి తెచ్చుకుంటాము చెట్టును. ఆ చిన్నప్పుడే దాన్ని పెంచుతానే ఏమన్నా మనకు చిన్నప్పుడు లేస్తానే ఏమన్నా కాయలు పూతతో వచ్చేస్తుందా? రాదు కదా. దానికి నీళ్ళు పోయాలా, పెంచాలా, పెద్ద కావాలా, దానికి టైం టు టైము నీళ్ళు పోయాలా, టైం టు టైము చెట్టు దాని పాదిలో గడ్డి గసురు అంతా తీసేయాలా. దాన్ని అంత జాగ్రత్తగా పెంచి పెద్ద చేస్తే అది ఒక చెట్టు అయ్యి ఒక పెద్దదయ్యి దాంట్లో ఒక కాయ 10 కాయలు కాసి 10 మంది తిన్నన్నా తింటారు, 10 రూపాయలకి అమ్మన్నా మన సమస్యలు తీర్చుకుంటాము. అదే చెట్టు మళ్ళా కాయంగా కాయంగా నిలిచిపోయిన టయానికి, ముదిరిపోయిన టయానికి 10 కాయలు కాసే చెట్టు 2 కాయలే కాస్తుంది. ఎందుకంటే ఆ చెట్టు స్థానం చూడు, ఫస్ట్లో మొదట్లో ఎట్లా వచ్చింది చెట్టు మగ్గ కింద, అదే లాస్ట్ స్థాయిలో కానీ ఆటికే వస్తుంది. ఆ కాయలు కాసి 10 మందికి ఇచ్చి మన సమస్యలు తీర్చలేనంత స్థాయికి మళ్ళా ఫస్ట్ స్థాయికి వస్తుంది అదే చెట్టు. ముందు మనం చిన్న చెట్టు ఎట్లున్నది, చిన్న మగ్గప్పుడు ఎట్లున్నది, అదే మాదిరితో అట్లే వస్తుంది. మళ్ళా ఫస్ట్ నుంచి చిన్న మగ్గలాగే వస్తుంది. మనుషులు జీవితాలు కానీ అంతే. ఇప్పుడు నేనున్నా, ఏదో తిరుగుతూ ఉన్నా, చేస్తూ ఉన్నా, 10 రూపాయలు సంపాదిస్తున్నా, 10 మందిలోకి పరిగెత్తగలుగుతున్నా. ఇప్పుడు ఎందుకంటే పరిగెత్తే శక్తి ఉన్నది కాబట్టి, తిరిగే శక్తి ఉన్నది కాబట్టి చేస్తున్నా. ఓకే. అదే స్థాయి తిరుగుతున్నానని తల్లిదండ్రిని గౌరవం లేకన్నా, తల్లి అని గౌరవం లేకన్నా, తండ్రిని గౌరవం లేకన్నా, మామని గౌరవం లేకన్నా, అందులో అత్తని గౌరవం లేకన్నా, అన్నగారు పెళ్ళాలని గౌరవం లేకన్నా, మన ఇంటి ఆడపడుచులని గౌరవం లేకన్నా ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడుకోకూడదు.
చూసుకోకూడదు. ఏ ప్రతి మనిషి అయినా కానీ మనము పుట్టినప్పుడు ఆ ఉయ్యాల్లో బిడ్డను పండేసి నానా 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 ఆ పని చేయదురా చేయదురా అని అంటే బరుక్కుంటా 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 ఆ చెమ్ము అట్లే బీకేస్తాడు చూడు. అట్లా చిన్నప్పుడు ఎలాగ ఏ స్థాయికి వచ్చినామో పెద్ద అయిన తర్వాత కానీ మన వయసు అయిపోయిన తర్వాత కానీ మళ్ళీ ఆ స్థాయిలోకి దిగజారుతాం. ఆ మైండ్ సెట్ మళ్ళీ మైండ్ మారిపోతుంది మనకు. ఫస్ట్ మనం ఎలాగున్నామో అదే మైండు మళ్ళా మనకు వయసు పెరిగి మనం నిలిచిపోయే టైంకి అదే మైండ్ వచ్చేస్తుంది మన మైండ్లోకి. యా తల్లిదండ్రి అయినా యా అత్త మామైనా అది కాదు ఇది, ఇది కాదు అదేనని పదే పదే చెప్పేది అది మన మంచి కోరి చెప్తారు కానీ మన చెడు కోరి ఎప్పుడూ చెప్పరు. అది మంచిగా పెట్టుకోండి. అది మాత్రమైతే చాలా అవసరం ఎవరికైనా కానీ. తప్పుగా అనుకోద్దండి ప్లీజ్. ఏమన్నా పొరపాటు మాట్లాడంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో తీసేయడానికైనా కానీ నేను రెడీ అవుతా, తీసేస్తాను. కానీ ఒక్కరు అది తప్పు, నాకు తెలియంది తెలుసు, మీకేమన్నా తెలుసుంటే అది తప్పు అని చెప్తే ఖచ్చితంగా నేను అది చెప్పింది ఖచ్చితంగా చేయగలుగుతా. ఆ మనస్తత్వం నా దగ్గర ఉంది. అది తప్పు అప్పు అని అంటే ఖచ్చితంగా అది మిస్టేక్ సరిచేసుకోవడానికి నేను చూస్తా, ట్రై చేస్తా. అలాగా ఎవరికైనా కానీ వయసు పెరిగే కూడికి మైండ్ పెరుగుతూ వస్తుంది, వాళ్ళ మైండ్లో కానీ చేంజ్ వస్తుంది. కొంచెము ఓపిక పెట్టుకుంటే అన్నీ సెట్ అయిపోతాయి. అంతలో దానికి యాటికాటికో మాట్లాడడము, ఒకరి అత్త మామని హింసించడము, తల్లిదండ్రులను హింసించడము అది కరెక్ట్ కాదండి. పెట్టుకోండి. ఈ ప్రపంచంలో నానా రకాలు జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాము. అయినా ఎందుకు ఈ పంతాలు పతిగ్గాలు చెప్పండి? వాళ్ళు అడిగేది ఏంది? ఒక పిడస. అదే స్థాయిలో మన బిడ్డ తాగుడుబోతోడు కానీ, కడుపున పుట్టిండే బిడ్డ అయితే తాగుడుబోతోడు కానీ, దొంగ కానీ, సంసారి కానీ, ఎవడన్నా కానీ వానికైతే ఖచ్చితంగా సంపాదించి పెట్టేసేస్తాం. ఎందుకు? మన బిడ్డ కాబట్టి. మన అత్త మామైనా మన తల్లిదండ్రి అయినా ఎవరైనా కానీ వాళ్ళకి కానీ వాళ్ళు కానీ ఆశించేది ఏంది? అంత పిడిసే. వాళ్ళు తినే పిడిస వాళ్ళ పిడిస వాళ్ళకి పెట్టేసినామంటే వాళ్ళు కదలకన్నా గమ్మున వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సరేనా ఫ్రెండ్స్? ఇంకా చెప్పేది చాలా ఉంది. ఇంకో వీడియో టైం ఉంటే చేస్తాను చాలా. ఇప్పటికైతే టైం లేదు, వచ్చేసిన. వీడియో చూసిన వాళ్ళు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.